నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గ మండల కేంద్రంలో తెలంగాణ వీరవనిత వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా దేవరకొండ పట్టణ పరిధిలో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల వద్ద వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ మాట్లాడుతూ, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడి స్ఫూర్తి మన తెలంగాణ వీరవనిత వీరనారి చాకలి ఐలమ్మ సేవను కొనియాడారు. ఈ కార్యక్రమంలో Nalgonda parliament coordinator Siraj Khan, PSCS chairman doctor Venudhar Reddy, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు కొర్ర రామ్ సింగ్ నాయక్, కిన్నెర హరికృష్ణ, పట్టణ అధ్యక్షులు యూనిస్, రుక్మారెడ్డి, వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆనాడు రజాకార్లకు వ్యతిరేకంగా అనేక మందికి ప్రాణాలు, మాన ప్రాణాలను రక్షణ కల్పించినటువంటి యుద్ధ వీరమణి ఐలమ్మ గారు. ఇవాళ ఈ ప్రభుత్వం ఐలమ్మ గారి యొక్క త్యాగ స్ఫూర్తిని తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ఐలమ్మ పేరు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో రాష్ట్రంలో చిరస్థాయిగా ఉండాలని మహిళా విశ్వవిద్యాలయానికి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేయడం ఎంతో గర్వకారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు బలహీన వర్గాలకు, అన్ని వర్గాలకు సముచితమైనటువంటి గౌరవం ఇచ్చేదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ ఆనాడు బసవరాజ్ సారయ్యను మరి ఒక రజక సోదరుని ఈ రాష్ట్రాన్ని మంత్రిగా చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ రాష్ట్రంలో ఎక్కడ ఒక ఎమ్మెల్యే సీటు ఇవాళ వేరే పార్టీలు, కానీ ఇవాళ మా షాద్నగర్ శాసనసభ్యులు శంకర్ని రజక సోదరుని శాసనసభ్యుని చేసింది కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలకు, అన్ని జాతులకు, కులాలకు సముచితమైనటువంటి గౌరవం, స్థానం కల్పించేదే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఐలమ్మ పేరుని మరి ప్రజలందరూ కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకునే విధంగా ఒక ప్రభుత్వ యూనివర్సిటీకి ఒక పేరు పెట్టేటువంటి గొప్ప అవకాశం ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి తెలంగాణ సాయుధ పోరాటం చేసినటువంటి అనేక మంది ఇవాళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారికి మీ అందరూ కూడా ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఐలమ్మ గారి పేరు మీద యూనివర్సిటీకి మార్చినందుకు,
కమిషన్ సభ్యులు గిట్ట వాళ్ళ మనవరాలకి కమిషన్ సభ్యులు.
అదేవిధంగా మార్చినందుకు వారికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా రేపు జరిగేటువంటి మహిళా కమిషన్ సభ్యులలో వారి మనవరాల్ని కూడా శ్వేత గారిని మహిళా కమిషన్ సభ్యురాలు కూడా అపాయింట్ చేసేటువంటి కార్యక్రమాన్ని మరి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎంత గౌరవం, ఎంత సముచిత స్థానం ఇక రజ సోదరులు ఇస్తుందో కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి ఆలోచన చేయాలి. అందుకనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బలహీన వర్గాలకు అండగా ఉండబోతుంది. అతి త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలో బహుశా 3-4 రోజుల్ని మరి వాళ్ళ కులగణన అనేటువంటి గొప్ప అవకాశాన్ని బలహీన వర్గాలను మరి రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఈ కులగణన చేసి బలహీన వర్గాల సముచితమైనటువంటి న్యాయం చేయాలన్నటువంటి గొప్ప ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు కూడా ఉన్నారని చెప్పి మరోసారి అందుకు మేము అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ.